రైతుల సమస్యల పరిష్కారానికి కొత్త తరహా వ్యవసాయాన్ని నేర్పించి ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి కూటమి ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి తెలిపారు. చంద్రన్న మార్కాపురం జిల్లా మార్కాపురం మండలంలోని గోగులదిన్నె గ్రామంలో రైతన్న మీకోసం కార్యక్రమం వ్యవసాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పాల్గొని రైతులతో సమావేశమయ్యారు. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు ఇంకా నగదు జమ కాకుంటే వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించాలని MLA సూచించారు. వ్యవసాయ రంగంలో సమూల మార్పు దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది అని, సాగును లాభసాటిగా మార్చేందుకు పలు కీలక కార్యక్రమాలను శ్రీకారం చుడుతుంది అని, ఇందులో భాగంగా పంచసూత్రాల ద్వారా రైతులకు మేలు చేసే కార్యక్రమాలపై దృష్టి పెట్టింది అని తెలిపారు. కూటమి ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందని రైతన్న మీకోసంలో MLA రైతులతో ముఖాముఖి నిర్వహించారు. గ్రామాల్లో ఒకే పంట సాగు లేకుండా అంతర పంటలు, చిరుధాన్యాలు, ఉద్యాన పంటలు సాగు, బిందు సేద్యం ద్వారా సాగు చేసే విధానాలు, వాటి దిగుబడి, మార్కెటింగ్ వంటి అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతన్న మీకోసం కార్యక్రమం ఉత్సాహంగా జరుగుతుంది అని, వ్యవసాయ అభివృద్ధి కార్యాచరణ ప్రణాళికలో భాగంగా రైతుల సమస్యలు తెలుసుకోవటానికి మరియు ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందని, రైతులు ఈ కార్యక్రమంలో వారి సమస్యలను వ్యవసాయ శాఖ అధికారులతో చర్చించవచ్చని, అదేవిధంగా రైతులకు కావలసిన సలహాలు, సూచనలను సైతం ఈ సదస్సులో తెలియజేస్తూ రైతులు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి కావలసిన మెలకువలను అవలంబించాల్సిన పద్ధతులను సైతం తెలియజేయటం జరుగుతుందని, ప్రతి ఒక్క రైతు ఆర్థికంగా అభివృద్ధి చెందాలనేదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, అన్నదాతలకు అండగా ప్రజా కూటమి ప్రభుత్వం ఉంటుందన్నారు. పంటల బీమా, పెట్టుబడి సాయం, నష్టపరిహారాలపై ప్రత్యేక దృష్టి సారించినట్లు వివరించారు. అయితే సాగులో మేలైన యాజమాన్య పద్ధతుల గురించి అధికారుల నుంచి తెలుసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏడీఏ బాలాజీ నాయక్, మండల వ్యవసాయ శాఖ అధికారి బుజ్జిబాయ్, తహసీల్దార్ చిరంజీవి, జవాజీ రామాంజనేయులు రెడ్డి, కాకర్ల శ్రీనివాసులు, కూటమి నాయకులు, గ్రామ ప్రజలు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అనంతరం పశ్చిమ ప్రాంత ప్రజలకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడం, మార్కాపురం డివిజన్ కేంద్రంగా జిల్లా ప్రకటించడంతో గంగుల్దిన్న గ్రామస్తులు ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి జై చంద్రబాబు, జై కందుల నినాదాన్ని హోరెత్తించారు. చంద్రన్న మార్కాపురం జిల్లా అంటూ మహిళలు సంబరాలు చేశారు. ఎటు చూసిన మహిళలు, రైతులు ఆనందంగా చంద్రబాబుకు పాలాభిషేకం చేస్తూ జై చంద్రబాబు, జై కందుల నినాదాన్ని హోరెత్తించారు.
మీకోసం కార్యక్రమం ద్వారా ఈరోజు గోగులదిన్నె గ్రామంలో పర్యటించడం జరిగింది. ఈ గ్రామంలో 485 మంది రైతులకు గాను సుమారు 97 లక్షల రూపాయల డబ్బులు అన్నదాత సుఖీభవ ద్వారా లబ్ధి పొందబోతా ఉన్నారు. వాస్తవంగా మోందా తుఫాన్లో నష్టపోయినటువంటి రైతాంగానికి అండగా నిలబడాలని ఈ ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులున్నా కూడా రెండో విడత డబ్బులు ఇమ్మీడియట్ గా వాళ్ళకి అందించడం జరిగింది. దీని ద్వారా ప్రజలకు, రైతన్నలకు వ్యవసాయానికి సంబంధించినంత వరకు చేదోడుగా ఉంటుందన్న ఉద్దేశంతో ఈ యొక్క అమౌంట్స్ అనేది ఇవ్వటం జరిగింది. అలాగే ఈ ప్రాంతం ఒక హార్టికల్చర్ హబ్గా తయారు చేయాలన్న ఉద్దేశంతో ఒక పక్క అధికారులు, ఒక పక్క మా ప్రజాప్రతినిధులందరం కూడా రైతులకు సానుకూలంగా వివరించుకుంటూ అన్ని విషయాలు తెలియజేస్తూ సబ్సిడీలు ఏ రకంగా ఇవ్వగలుగుతాం, అలాగే వాళ్ళకు యంత్ర సామాగ్రిని కూడా ఏ రకంగా ఇవ్వగలుగుతాం అనేటువంటి పరిస్థితులు అన్ని కూడా వివరించుకుంటూ ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. మా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా మా మార్కాపురం జిల్లా అయినందుకు మా ప్రాంత ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. రైతులందరూ కూడా మా మంచి రోజులు వచ్చినాయి, మా ప్రాంతం బాగుపడబోతా ఉంది అనేటువంటి ఆనందంలో ఉండబోతా ఉన్నారు. Thank you.